బాబాయ్.
Hi hello friends, ఇందాక మీరు చూసిన విజిల్స్, ఆ అగ్గి లేపడం కానీ, ఆ పిల్లలు అరవడం కానీ ఏంటి అని మీ మైండ్లో ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంటుంది. చాలామందికి రాత్రిపూట మనం రోడ్లపైన తిరిగేటప్పుడు కొన్ని శక్తులు కానీ కొన్ని ఆత్మలు కానీ మనకు కనపడ్డాయని చెప్పేసి మనతో వాళ్ళు మాట్లాడేటప్పుడు కానీ చెప్పేటప్పుడు కానీ మనం వింటూ ఉంటాము. అలాంటిదే నేను మీకు ఒక ఫోటో చూపిస్తాను. ఆ ఫోటోలో ఏముంది అనేది ఒకసారి గ్రహించండి. మీరు గ్రహించిన తర్వాత నేనే దాన్ని ఒక అండర్లైన్ వేసి చూపిస్తున్నాను, ఇప్పుడు చూడండి. ఫ్రెండ్స్, ఈ ఇమేజ్లో మీరు చూశారు కదా, ఇది మన సబ్స్క్రైబర్కి జరిగిన ఒక ప్లేస్లో ఘటన. ఆ అబ్బాయి ఐసీలో ఉన్నప్పుడు నాకు పంపించిన ఫొటోస్ ఇవి. ఆ కారులో ఎవరో ఉన్నారు, ఏదో జరిగిందని చెప్పేసి. ఇలాంటిదే సేమ్ ఘటన నా సమీపంలో గత కాలం అంటే కొద్ది సంవత్సరాల క్రితం జరిగింది. అక్కడ ఏదో ఉంది, అటువైపు వెళ్ళాలన్నా రావాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది, అక్కడ ఇల్లు కట్టుకుంటూ కూడా వదిలేసిపోయిన సంఘటనలు కూడా ఉంది అని చెప్పేసి అన్నారు. సో ఆ ప్లేస్కి అయితే ఇప్పుడు నేను చేరుకున్నాను. ఇక్కడ ఎందుకు ఇలా జరిగింది, ఏముంది ఇక్కడ తెలుసుకుందామని చెప్పేసి ఈ రోజు రాత్రి నేను ఇక్కడ ఉండాల్సి వచ్చింది. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఈ ప్రాంతాన్ని అయితే చేరుకున్నాను కదా. ఈ ప్రాంతంలో గతంలో ఏం జరిగింది, ఇక్కడ పనిచేసిన వాళ్ళకు ఎవరు కనపడింది అని తెలుసుకున్న ప్రయత్నం అయితే నేను ఉన్నాను. కానీ ఇక్కడికి నాకు రప్పించిన అమ్మాయి ఒక కాల్ రికార్డ్ అయితే ఉంది. ఆ కాల్ రికార్డ్ని మీరు అంతలోగా వినేయండి.
Hi
hello.
Vihari అండి.
hello. విహారీ గారేనండి, చెప్పండి.
హాయ్ సార్, అడగగానే నంబర్ ఇచ్చినందుకు.
ఏంటండి అడగగానే నెంబర్ ఇచ్చినందుకు హాయా? ఓకే చెప్పండి, పర్లేదు చెప్పండి.
మీ వీడియోస్ చూస్తూ ఉంటా సార్ నేను ఈ మధ్యలోనే.
ఓకే.
చాలా బాగుంటాయి. అదేంటి మీరు ఈ మధ్యలో 3 హాస్టల్లో వీడియో చేశారు కదా?
అదే అడిగారు కదా, ఏదో నెంబరు హాస్టల్ గురించి ఏదో చెప్పాలన్నారు. మీరు చదువుకున్నారు దాంట్లో?
అవును, అవునవునండి.
దాంట్లో చదువుకున్నారా?
లేదు,
చెప్పండి.
అందులో వీడియో చూసినప్పుడు గజ్జల చప్పుడు వచ్చింది కదా.
అవును.
అది దయ్యాలది దాంది కాదండి, అది అమ్మవారు తిరుగుతా ఉంటారు. మా బాబాయ్ వాళ్ళు కూడా ఇల్లు కడుతుంటే అక్కడ ఇట్లనే చప్పుడు వస్తుంటది. అక్కడ ఎవ్వరు ఉండరు నైట్ టైంలో కూడా, ఇలాగే చప్పుడు వస్తా ఉంటది. అక్కడ అమ్మవారే తిరుగుతా ఉంటారని చెప్తా ఉంటారు.
అలాగా.
అవునండి.
అంటే ఇప్పుడు ఆ ఇంట్లో ఉంటున్నారా ఎవరన్నా?
ఎవరు ఉండట్లేదు.
ఆ!
అక్కడ ఎవరు ఉండరు. కానీ నైట్ టైం అట్లనే తిరుగుతుందని చెప్తా ఉంటారు.
ఓకే. నేను వెళ్ళి చూడొచ్చా అండి?
మీరు వెళ్ళండి. ఒకసారి వెళ్ళి చూసి
ఆ!
వీడియో చేస్తే కొంచెం కన్ఫర్మ్‌గా ఉంటది గదా!
సరే. ఈ మీరు కాకుండా మీ బాబాయ్ గాని, వాళ్ళ కొడుకులు గాని ఏదైనా నెంబర్ ఉంటే ఇవ్వండి. వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కొని అక్కడికెళ్ళి చూస్తాను. సరేనండి. ఓకే. మీరు నాకు లొకేషన్ చెప్పండి. నేనే వెళ్ళి చూస్తాను. ఆడ చుట్టుపక్కల వాళ్ళను అడిగి కనుక్కొని వెళ్ళి ట్రై చేస్తాను. సరేనా?
మీకు పంపిస్తా.
ఆ!
డీటెయిల్స్ పంపిస్తాను.
పంపండి. ఆ! సరే అండి. Thank you అండి.
ఆ! ఓకే.
అయితే మీరు హాస్టల్‌లో చదువుకోలేదా? మీరు హాస్టల్‌లో చదువుకున్నారేమో అని చెప్పేసి నేను మీకు నెంబర్ ఇచ్చింది. సరే ఓకే. మీరు పంపండి. వెళ్ళి చూస్తాను ఎక్కడో అది.
ఆ! ఓకే అండి.
Thank you అండి.
Thank you.
Friends, ఆ అమ్మాయి చెప్పింది పూర్తిగా విన్నారు కదా. కానీ ఇక్కడ లోకల్ అంటే ఇక్కడ లాస్ట్ టైం ఇక్కడ పనిచేసిన వాళ్ళు వీళ్ళు అందరూ ఏమంటున్నారంటే, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా ఈ ఎండిపోయిన చెట్టు, ఈ ఎండిపోయిన చెట్టు పైన ఎవరో ఉన్నారు, వాళ్ళే రాత్రిపూట ఇక్కడ తిరుగుతూ ఉంటారు, వాళ్ళ శబ్దాలు విని భయపడుతూ ఉంటామన్నారు. మొత్తానికైతే నాకు ఈ ప్రాంతం ఒక కొత్త మలుపులోకి అయితే తీసుకొచ్చింది. ఇన్నాళ్ళు ఆత్మలు దయ్యాలని వెతుకుతున్న నాకు సడన్గా శక్తులు దేవతలు కనపడతాయని చెప్పేసి వీళ్ళు ఒక కన్ఫ్యూజన్లో అయితే పెట్టేశారు. సో ఇంకా మొదలు పెడదామా Episode 1. ఉదయ్ తరుణ్, మనకు ఎదురు కనపడుతుంది కదా, ఈరోజు నైట్ ఈ పక్క చెట్టు ఉంది చూసినావా లెఫ్ట్ సైడ్,
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి అండ్ ఈ బిల్డింగ్ ఉంది కదా, ఇంకొంచెం రైట్ సైడ్లో ఇంకో బిల్డింగ్ ఉంది, అది మనకు కనపడట్లేదు. ఓకే,
హ్మ్.
మన ఫోకస్ అంతా ఇంతే. ఇంక ఎట్లా టైం 11 అయింది, తెల్లారుజామున 3 గంటల వరకు ఏం జరుగుతుందో చూడాలి మనం.
హ్మ్.
సరేనా?
సరే.
పదండి. నైట్ విజన్ గోప్రోలు రెండు తీసుకొని దిగండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ప్లాన్ ప్రకారంగా ఈ రోడ్డు పైన ఆగుతున్నాను. అండ్ జనాలు చెప్పిన ప్రకారంగా ఈ రోడ్డు పైన ఆగితే మనకు ఎవరో ఒకరు వచ్చి మాట్లాడాలి, లేదంటే కనుక విచిత్రంగా ఆ చెట్లు ఫుల్లు గాలి వచ్చి ఊగాలి. కొందరికైతే కన్నా ఆ చెట్టు పైన ఎవరో కూర్చొని నవ్వినట్టు ఏడ్చినట్టు సౌండ్ అయితే వచ్చినాయి, మనుషులను అయితే చూసామన్నారు కదా. ఈ మూడిట్లో ఏదో ఒకటి జరగాలి, అది నేను నా కళ్ళారా చూసి మీకు చూపించాలి అని చెప్పేసి ఇక్కడ కూర్చున్నాను కారులో. నేను అండ్ తరుణ్ అండ్ నాతో పాటు మన ఉదయ్ కూడా ఉన్నాడు. ఏం తరుణ్, నిద్ర వస్తుందా? వాటర్ బాటిల్ ఈరోజు ఎలా తిరిగి
ఊపిరిగా నాటలేదు.
ఊపిరి కాదు, అన్ని లక్షలు ఖర్చు పెట్టి ల్యాండ్ తీసుకుని ఇల్లులు కడుతూ మళ్ళీ మధ్యలో వదిలేశారంటే ఏముంటుంది? లైట్లు అన్నీ ఆఫ్ చేశారు.
ఇంకెంతసేపు అన్నా
నైట్ అంతా అయింది తెల్లారులు.
తెల్లార్లంటే పని అవుతుంది ఇక్కడ. ఎందుకని ఆ టైం ఏమో 12 దాటుతుంది. ఏంటి మాకు వచ్చిన రోజే మొదలెట్టించేసావు.
అది కాదు.
లవర్స్ గోస్ట్
అన్నా చూసినావా?
ఏంది
పోయిందంట.
ఏదన్నా ఈగ పోయింటారులే
చా కాదునా, ఏగైతే ఏడు లోపల కారులో ఈగలు ఉన్నాయా? ఇది ఈ చెట్టులా, చెట్టు కాడ నిజంగా పోయిందినా
అట్లనా?
అన్న? కానీ చూడు కింద లైట్ లేదు చూడు.
deyyam.
కెమెరా ఆన్లో ఉన్నదా అనేది నిజంగా పోయిందా?
నువ్వు చూసినా చూడలేదు నిజంగానేనా?
నేను చూస్తానుండా.
ఇదో ఈ చెట్టు మధ్యలో ఉందా, స్తంభం మధ్యలో ఇటు పోయింది ఈ నుంచి లోపల.
అది కెమెరాలు తీసుకో,
నేను మీ సైడ్ చూసి ఇటు చూసిన, ఏందబ్బా అని చెప్పి పోయింది.
నన్ను భయపెట్టడానికి కావాలని చేస్తున్నాండి
రికార్డ్ అవుతుంది.
నా చూడండి సరే చూద్దారా.
ఏ నిజంగా వాడిని భయపెట్టేదానికి చెప్పినా రియల్గానా?
ఏందిరా నన్ను ఊపిస్తున్నావు నువ్వు? నేను దిగను, ఫస్ట్ నువ్వే దిగు.
తరుణ్ బాబు.
అది కాదు
స్కూల్ నడప కామెడీ.
రండి. ఏమైంది? ఏడ తమ్ముడు?
అంటే లైట్ ఎత్తి, అక్కడ లైట్ అక్కడే
ఇక్కడ పక్కరా కెమెరా
ఇటు స్తంభం మధ్యలో ఉందా?
ఇది రిఫ్లెక్షన్ పడుతుంది, ఏం అర్థం కాదు.
ఇటు స్తంభం మధ్యలో ఉందా?
లైట్స్ ఆఫ్ అన్ని. ఏం లేదు, చూసుకో ఏమన్నా ఉంటే. ఏం లేదు.
చూడు చూడు.
చూద్దాం.
అన్న పోస్ట్ గిట్రా అన్న.
అనే
ఎన్నిసార్లు ఫాస్ట్గా రావాలి? ఏమైంది?
అనే నేను స్పీడ్గా రా, వెళ్ళరా, ఇట్రా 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 స్పీడ్గా రానే రానే అయితే ఒకసారి నిజమే
ఏందిరా? యాడికిరా? ఏందిరా?
చూసినా నాకు కనబడింది.
బా రానే ఇటు.
ఏమైంది? ఏమైందిరా?
అమ్మ
రాండి, మీరే రాండి. ఏమైంది? ఏమైంది? ఇప్పటికి 5 సార్లు రానయ్య ఫాస్ట్, రానయ్య రానయ్య అన్నారు.
బాబోయ్ వెళ్ళకి బాబోయ్ రాను
ఏమైంది?
అమ్మా నేను ఇంకా చెప్పలేను నీకు.
ఏమైంది?
రాను
ఏమైంది?
అది అసలు ఆకారం లాగా కనబడుతుంది. ఆడ ఏమన్నా జంతువు ఉందో స్తంభం ఉందా? ఆ స్తంభం కాడే ఏమన్నా కుక్క ఉందో లేకపోతే నల్లగా ఆకారం ఇటు ఎవరో ఇటు పోతల్లా ఒక మనిషి ఆకారం కనబడింది. కావంటాడు
కుక్క కాదని బాబా, అది షాడో అనిపించింది చూసావా సరిగ్గా?
చూడు, నువ్వు నీకు నేను చెప్తే నేను అర్థం కాదు.
నేనేదే నిజంగా ఎటకరం అనుకున్నాను తెలుసా,
చూడు, నువ్వు చూడు,
నేను చెప్పనా?
కామెడీ అనగల నిజంగా కామెడీ అనుకున్నాను
ఏదో ఏదో ఒక మాట చెప్తా. ఇక్కడ ఈ చెట్టు కింద, ఇప్పుడు చెట్టు కనపడుతుందా గైస్? డే టైంలో ఒక షార్ట్ చూపిస్తా, మళ్ళీ చూపి మన వాళ్ళకు. డే టైంలో కూడా ఈ చెట్టు కింద నేను చాలాసేపు కారు ఆపుకొని వెళ్ళిపోయాను. ఓకేనా? ఏమైంది? ఏం మాట్లాడుకుంటా?
చూడు కావాలంటే అడుగు. నేనైతే సరే నేను అబద్ధాలే చెప్పినాను అనుకో, అడుక్కోవాలంటే
నీకు అబద్ధాలు అని చెప్పట్లేదు, మీరు ఊహించుకుంటున్నారు.
ఊహించుకునే కదా, నేను ఒక్కరిని ఊహించుకుంటున్నా.
నేను
ఏంది మన అర్థం కనబడిందా?
తీసుకో తీసుకో తీసుకో, నో ప్రాబ్లం, నైట్ విజన్ తీసుకో. ఏమైందో రండి చెప్తా, మీకు చెప్తాను వినండి గైస్. మొత్తం అమ్మాయి చెప్పిన తర్వాత, అదే మన సబ్స్క్రైబర్ చెప్పిన తర్వాత, అండ్ ఇక్కడికి వచ్చి తెలుసుకున్న తర్వాత ఈ జనాలు ఏమనుకుంటారంటే ఈ చెట్టు, ఈ రోడ్డు, ఈడ అమ్మవారు తిరుగుతుంది లేదా ఏదో శక్తి తిరుగుతుంది అని చెప్పేసి నైట్ కూడా రావడం మానేసినారు.
మొత్తం నిజంగా కనిపించింది.
మెయిన్ రీజన్ అయితే ఎవరికన్నా కనపడిందంటే ఇక్కడే ఆడ పనిచేసే వాళ్ళు అంటే ఆ దాంట్లో ఉంది అని ఎవరు చెప్పలేదు, వీళ్ళు అనుకుంటున్నారు అంతే. ఆ ఇళ్ళల్లో జస్ట్ అక్కడ చప్పుళ్ళు వినపడుతున్నాయి, ఇక్కడ నడుచుకుంటూ వెళ్తే అన్నారు. ఏది ఈ రూట్లో. అండ్ ఇంకో పర్సన్ ఏమన్నాడంటే, మీకు అండర్లైన్ చేసుకోండి అని చూపిస్తాను. డే టైంలో కూడా వచ్చిన ప్లేస్ ఉంది కదా, ఇక్కడ ఏంటంటే ఈ చెట్టు ఉంది కదా, ఏమైంది?
ఎక్కడే కనిపించింది, మేము రాలేమని కష్టం, రాలే.
నువ్వు మళ్ళీ ఉంటే నేను వెనకాడ పోతా, వెనకాల ఏ నన్ను చూపిస్తున్నాను ఇంకా నేను ఇంకా నాకేం అన్నా డ్యూటా నిజంగానే చెప్తా.
అనే నిజంగా ఇక్కడ అక్కడ కనిపించిందని అందుకే మాకు అసలు జారిపోతుంది.
ఫస్ట్ మనం మాట్లాడుకునేటప్పుడు నేను ఇటు పోయింది సరే అని చెప్పి మళ్ళీ నా కాడ ఇచ్చిన మనోడు చూపించిన, మనోడు చూపించగానే నిజంగా ఏందో పోయిందని నీకు చెప్తే నువ్వు నమ్మలే అసలుకి. అందుకని
నాకు జస్ట్ ఏం కాదు, ఇక్కడ అలా అటే లైట్ అలా అక్కడ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు ఆ చెట్టు దగ్గర నుంచి అలా వెళ్ళిపోయినట్టు కనిపించింది అంతే.
ఈ చెట్టు కన్నా ఆ చెట్టు కూడా దాని గురించి కూడా చెప్తా.
లాస్ట్లో
12 కాలేదులే, ఇంకా టెన్షన్ పడద్దు,
అయిపోయింది అయిపోయింది, ఇది ఆగిపోయింది.
రిలాక్స్. ఎందుకు ఆగిపోతాను అది? నీ చేతిలో నైట్ విజన్ ఉంది కదా.
బాగుంది.
యాక్చువల్లీ ఈ చెట్లకి ఎందుకు ఫోకస్ పెట్టానంటే, ఈ చెట్టు అండ్ మెయిన్ ఈ చెట్టు, ఈ ఎండిపోయిన చెట్టు,
మెయిన్ ఆ చెట్టే, ఆ చెట్టు కాడి నుంచి ఇంత పోయింది, ఆ చెట్టు కాడి నుంచే.
2 సార్లు గుర్తు చేయకండి ఆయన.
ఈ చెట్టు పై నుంచి ఎవరో దిగుతారంట. అండ్ దిగి ఈ చెట్టు ఉంది కదా, మీకు బాగా కనపడుతూ ఉంటుంది, పట్టుకో.
చెట్టు ఎంత ఎండిపోయిందో.
ఈ చెట్లోంచి ఎవరో దిగుతారంట. దిగి వచ్చి పోయే వాళ్ళను ఏదైనా డిస్టర్బెన్స్ చేయడం. అండ్ తర్వాత అలా జరిగి ఎప్పుడు జరిగింది ఇది కూడా తెలుసుకున్నాను. ఇది ఎప్పుడు జరిగింది, ఆ పక్క హౌసెస్ చూపి, ఈడ 2 హౌసెస్ ఉన్నాయి కన్స్ట్రక్షన్లో. అవి పైన కప్పు వేసి ఆగిపోయింది. అది ఎందుకు ఆగిపోయిందంటే, ఈ ఎప్పుడు జరుగుతూ ఉండిందో ఇక్కడ ఏదో సంథింగ్ మహిమగల రాయినో మహిమగల చెట్టునో వీళ్ళు ఏదో దాన్ని స్మాష్ చేశారు. చేసిన తర్వాత అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఆగడం ఏమో జరిగింది అని ఇక్కడ జనాలు భావిస్తున్నారు. అండ్ ఈ రూట్లో ఇంకా రావడం పోవడం మధ్యాహ్నం, హలో హలో మిట్ట మధ్యాహ్నం కానీ అర్ధరాత్రి కానీ ఎవరు రావడం పోవడం మానేశారు. ఆ మానేసిన తర్వాత ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా, ఆ కన్స్ట్రక్షన్ చేసే ప్లేస్లో కూడా వాళ్ళు వద్దులే అనుకొని వదిలేశారు. సో అది మనం ఈరోజు నైట్ ఇక్కడ రీసెర్చ్ చేస్తున్నాం. ఏమన్నా కనిపించినా వినిపించినా మీకు చూపించేదానికి నేను నాతో పాటు నాతో ఉన్న నా బాడీగార్డ్
తరుణ్ భాయ్ బోల్తే
తరుణ్ భాయ్తో ఉదయ్ ఉన్నాడు. అండ్ ఉదయ్ మీకు తెలిసే ఉంటుంది, ఈరోజే వచ్చాడు. కానీ నైట్ రూమ్లో ఒకని ఉండి ఏం చేస్తావంటే అన్న నేను వచ్చేస్తాను వచ్చేసాడు. అని మ్యాటర్ అయితే మీకు చెప్తాను ఎందుకు ఏమిటి ఎలా అనేది నాకు కూడా తెలియదు, ఈరోజు తెలుసుకోవాలి. అండ్ మీరు కూడా నాతోనే ఉండాలి, వీడియోని స్కిప్ చేయొద్దు. అండ్ వీలైతే లైక్ చేయండి మీ చిట్టి చిట్టి చేతులతో.
సబ్స్క్రైబ్ చేయండి.
బాగా
నీకు చెప్తాను, కంగారు పడకు.
నాకు నవ్వు వస్తుంది, నవ్వు ఆపుకుంటా.
నిజంగా ఏం చేశారు మీరు? మీరు ఏదైనా చూసింటే నవ్వుతారా మనుషులు? ఇదిగోమ్మా, హౌసెస్ అయితే ఇవేనండి. ఈ హౌస్ అండ్ ఈ హౌస్ పబ్లిక్కి అండ్ కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు చెప్పే రీజన్ ఏంటంటే, ఎందుకు ఇంత దూరం వచ్చి ఉండాలి, ఎందుకు లేని ఆపేసినామని కొందరు, లేదు అక్కడ పోయి కట్టుకున్నాను కన్నా ఇంకో చోట కట్టుకుంటే అని కొందరు. జనాలు మాత్రం ఏమంటున్నారు, అట్లేం లేదు, వాళ్ళు కట్టేటప్పుడు ఒకరేమో పెద్ద చెట్టు ఉన్నింది, దాన్ని తీసేసినారు, తర్వాత ఆ చెట్లో ఉన్న దేవత బయటికి వచ్చింది, ఎదురు చెట్లో పోయి కూర్చుని నా నీడను పోగొట్టినారా, మీ నీడను నేను నిలవనివ్వను అన్నట్టు ఉంది అని చెప్తున్నారు. కొందరు ఏమంటున్నారు, లేదు అక్కడ పెద్ద శక్తి ఉండింది, ఆ శక్తిని ఏదో చేసినారు అని వీళ్ళు అంటున్నారు. అది అంటే ఒకరికి నేను వ్యతిరేకిని కాను, వాళ్ళు ఏదంటే అదే, నో ప్రాబ్లం. ఇప్పుడు నేను ఉన్నాను అండ్ వీళ్ళు కూడా ఇద్దరు ఉన్నారు, ఎందుకంటే మీకు ఇష్టమైతేనే ఉండండి, లేదంటే కార్లో కూర్చోండి.
వద్దులే,
నీకు ధైర్యం ఉందా కూర్చున్నాను?
ఏంది <laughs>
ఏం లేదు.
అలవాటు అయిపోయింది.
ఉంటావా లేదా కార్లో కూర్చుంటారా?
ఉంటా.
కెమెరా ఆడ సెట్ చేయండి, ఎందుకు టెన్షన్ పడతారు? ఇప్పుడు ఆ చెట్టు కాడ దిగిందా దిగిందా నడిచిందా, ఏం చేసినారు మీరు?
దిగలా నా నువ్వు నేను నిజం చెప్పినా నమ్మటంలే నేను.
ఏ నమ్ముతున్నా చెప్పు.
సరే ఉండు, ఈ చెట్టు ఉంది కదా, నాకు ఇందాక దాకా నవ్వు ఎందుకు వచ్చిందంటే, ఇందాక మెద్దటి కార్లు జోకులు వేసుకున్నాను, అవి గుర్తొచ్చి నవ్వుకున్నా. ఇక్కడ చూడంగానే కింద నుంచి నువ్వు ఇందాకన్నా ఎవరు నడుచుకుంటూ వచ్చేదాన్ని అవి నుంచి తా దిగి వచ్చినాడు. మనోడు ఎప్పుడు చూసినాడు ఇటు దాటుకున్న తర్వాత
ఉండు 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 ఉండు, నాకు చేసి నడుస్తున్నట్టు.
కంప
తమ్ముడు ఇక్కడ సెట్ చేయి, ఇక్కడ పెట్టి కెమెరా. ఇంకా చెక్ it, మనోనికి ఇచ్చే గొప్ప. ఓకే అదే అవ్వట్లేదు, ఏమైంది దీనికి? మెయిన్ అదేది నా ఫోను, ఇంకో ఫోన్ ఏది? వేరే ఫోన్.
ఇన్నే ఉండండి, నేను పోయి తీసుకొని వస్తాను, ఓకేనా? ఆ ఫోన్ ఉంటేనే ఇది రికార్డ్ అవుతుంది. సరే, ఈ ఫోన్ నేను తీసుకెళ్తాను, ఓకే?
కూర్చోమని
సరే, ఈయనే కూర్చోండి, ఏమన్నా అనిపిస్తే చెప్పండి.
ఇప్పుడు మరి మరి మేము చూసింది రికార్డ్ అయినట్టు అనేది
ఈయనే రికార్డ్ అయింటుంది, టెన్షన్ పడదు.
నాకు తెలుసు కాదు, ఇలాంటివన్నీ కావు. నాకు తెలిసింది కావు.
మాకు మమ్మల్ని ఏదో ఈపీ చేయడానికి
ఏ ఉండి చూసుకున్నాం కావాలంటే
లేదు అయ్యి
చూసే అయిందిలే, టెన్షన్ పడద్దు, ఏం కాదులే. ఎన్ని క్లిప్పులు? 3 నాన్ స్టాప్గా మనం వచ్చినప్పుడు ఒకటి, మళ్ళీ మేము చెప్పిన ఒకటి. మీరేమైనా ఆన్ ఆఫ్ చేసినారా? లేదు కదా. ఉన్నాయి, ఉన్నాయి, టెన్షన్ పడదు. మీరు చూసింటే రికార్డ్ అయింటే ఉంటాయి. మీరు ఎన్ని ఉన్నా నేను పోయి ఫోన్ తీసుకొస్తాను.
స్పీడ్గా వచ్చాను.
అది ఎందుకు రికార్డ్ అవ్వట్లేదని నేను షాక్ అయినారు అని చెప్పంటే, ఏమన్నా నిజంగానే ఏదైనా పవర్ ఉందేమో అందుకని రికార్డ్ అవ్వట్లేదు అనుకని. కాదు, అది నైట్ విజన్, అంటే హ్యాండ్ నైట్ విజన్ ఉంది కదా, అది ఓకే, అది ఇండివిజువల్గానే సెల్ఫ్ రికార్డ్ అయిపోద్ది.
నాకు నేను చూసాను బ్రో, చూసాను.
కానీ అది కింద పెట్టేది మాత్రం వైఫై కనెక్షన్ కావాలి.
కానీ ఇప్పుడు అక్కడ ఉంది కదా మనం అనుకున్నాం, ఆ చెట్టు దగ్గర నుంచి వెళ్ళినట్టు కనిపించింది.
ఈ రూట్లో మనం తిరుగుతున్నాం.
ఆ లాస్ట్లోనే నాకు షాడో కనిపించింది. కానీ తర్వాత నాకు ఏం అర్థం కాలేదు. నేను అన్న చెప్పిన నిజంగా ఏమన్నా ఇది చాలా రోజులైంది కదా వచ్చి నన్ను చూపించేస్తా ఎందుకు కాదు చెప్పేది
నువ్వు కామెడీగా చెప్పేది నిజంగానే దేవుడు సత్యం చెప్తున్నా, ఎన్ని ఉంది పక్క.
రాని
ఏమైంది? తిరుగుతున్నాం.
డోర్ తీయను ఫస్ట్.